సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మండలం ఐలాపూర్ గ్రామంలో ఉన్న భూములను పరిశీలించిన సంగారెడ్డి ఆర్డీఓ రవీందర్ రెడ్డి.
నేను వచ్చేంత వరకు కూడా దాదాపు ఏడు వందల మంది ఇక్కడ జమ అయింది.
ఇప్పుడు వచ్చేటప్పుడు కూడా సైడ్ కన్స్ట్రక్షన్ నడుస్తుంది ఇప్పుడు కూడా.
ఎంత ఇమీడియట్గా
ఇప్పుడు ఇప్పుడు నడుస్తుంది అక్కడ బ్రిక్స్ కడుతున్నారు.
వీడియో. నేను అనుకో.
చెప్పండి సార్.
నమస్కారం, నేను రవీందర్ రెడ్డి, ఆర్డీఓ సంగారెడ్డి. ఈ ఐలాపూరు గ్రామంలో ఉన్నటువంటి ఈ ల్యాండ్స్ పైకి ఇప్పుడు మేము వచ్చాం. దాదాపు పన్నెండు వందల అరవై ఐదు ఎకరాలలో ఈ ఐలాపూర్ గ్రామంలో ఉన్నటువంటి ఇష్యూ హైకోర్టులో, గౌరవ హైకోర్టులో న్యాయస్థానంలో పెండింగ్ ఉంది. Honourable high court status quo maintain చేయాలి అని దీని మీద పిటిషనర్స్కు, రెస్పాండెంట్స్కు ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. దాన్ని ధిక్కరిస్తూ కొంతమంది ఎంక్రోచ్మెంట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఆ సందర్భంగా తహసీల్దార్ గారు, నాతో పాటు సర్వే అధికారులు, తర్వాత పంచాయత్ సెక్రటరీ, పోలీసు అధికారులు కూడా అందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఎంక్రోచ్మెంట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళతో కూడా మాట్లాడాం.